జీయర్ దివ్య తిరువడిగలే శరణం. ఓమాస్మద్గురుభ్యో
నమః.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఓమస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. జై శ్రీమన్నారాయణ. అమ్మ, నిన్నటి పాసురంలో మనకు ఈ యొక్క వ్రతం యొక్క నియమాలన్నింటినీ కూడా చక్కగా వివరించారు నిన్నటి పాసురంలో. ఈరోజు చెప్పేటువంటి పాసురంలో ఈ వ్రతము చేస్తే ఏ ఫలితం వస్తుంది, ఫలశ్రుతి పాసురం అంటారు దీన్ని. అసలు ఏ ఫలితం వస్తుంది, ఏం ప్రయోజనం వస్తుందని చెప్పి ఈ యొక్క మూడవ పాసురంలో చక్కగా మనకి ముందుగానే విషయం తెలిసిందనమాట. ప్రయోజనం అనుదిశ్యన మందోపి ప్రవర్తతే అంటే ప్రయోజనం లేనిది ఏ మందబుద్ధి ఉన్నవాడు కూడా ఒక ప్రయోజనం ఉంటేనే ఆ పని చేస్తాడు. ప్రయోజనం లేనిది ఎవరు కూడా ఏ పని కూడా చేయరనమాట. అలాగా తల్లి ఈ యొక్క 30 పాసురాలని 30 పాటలను చేసి తిరుప్పావై వ్రతాన్ని ఆచరిస్తే ఈ లోకానికి ఏం జరుగుతుంది, ఏం ప్రయోజనం అని చెప్పి ఈరోజు వివరించింది తల్లి అనమాట. ఓంగి ఉలహలంద ఉత్తమన్ పేర్పాడి, అదిగోండి పెద్దగా పెరిగి ముల్లోకాలను కొలిసినటువంటి ఉత్తముణ్ణి పేరుపాడి మేము ఈ వ్రతానికి స్నానం ఆచరిస్తామని చెప్పి ముందుగా ఈ విభవస్థితిలో ఉన్నటువంటి వామనామూర్తిని మనకి పరిచయం చేస్తుంది. అంటే మనమే మొన్నట్టే చెప్పుకున్నాం ముందు పాసురంలో అదిగోండి పరమపదంలో ఉన్నటువంటి స్వామి నారాయణుణ్ణి, రెండవ పాసురంలో వ్యూహ వాసుదేవ స్వామిని, మూడవ పాసురంలో విభవస్థుతిలో. విభవస్థుతులు అంటే ఏమిటి? గట్టిగా చెప్పండి. దశావతారాలుగా ఆ భగవంతుడు ఈ లోకానికి వచ్చి అదిగోండి నేను మిమ్మల్ని ఉద్ధరింపచేస్తాను అని చెప్పి ఆ పైనుంచి కేవలము మన మనస్సుల కోసమే కిందికి వచ్చి 10 అవతారాలను ఎత్తారు కదా. మత్స్యకూర్మ వరాహ నారసింహ వామన త్రివిక్రమ రామ భార్గవ కృష్ణ ఇవన్నీ అవతారాలని విభవస్థుతులు అంటారనమాట. అంటే మన కోసము తాను పైనుంచి కిందికి వచ్చి ఈ లోకాలని ఇదిగోండి అవతారాలు ఎత్తి కీర్తింపబడ్డాడనమాట మన చేత. అయితే దాంట్లో వామనావతారం గురించి ఈరోజు చక్కగా చెప్పింది. రాజ్యం పోయి ఆ యొక్క ఇంద్రుడు కన్నీరు కారుస్తూ ఉండగా, అయ్యో నన్ను ఆశ్రయించిన వారికి ఇంత బాధనా అని చెప్పి, అదిగోండి అహంభావాత్మకమైనటువంటి బలిచక్రవర్తి అహాన్ని అక్కడికప్పటి ఆ యొక్క వామనామూర్తిగా వచ్చి ఈ యొక్క పెరం సెన్నరూడు కయలుగల వామనామూర్తి ఎలాగైతే పెరిగినట్లుగా అక్కడున్నటువంటి వరి చేన్లల్లో అక్కడున్నటువంటి వరి చేన్లు అన్నీ కూడా బాగా సమృద్ధిగా పెరుగుతూ ఉంటాయి. వాటి మధ్య దారి లేకుండా చేపలు త్రుళ్ళు త్రుళ్ళి ఎగురుతూ ఉంటాయి అన్నమాట. అక్కడ ఉన్నటువంటి వరి చేనులలో ఉన్నటువంటి చేపలు అంటే మన యొక్క వరి సంపద అంత సమృద్ధిగా పెరుగుతూ ఉంటుంది. అట్లాగే పూంగువలై పోదిల్ పొరివండు కన్పడుప్ప, అదిగోండి చక్కగా మనం తామర పుష్పాల గురించి ప్రతినిత్యం కూడా తలుచుకుంటున్నాం. కమల పుష్పంలో ఉన్నటువంటి ఆ యొక్క అందమైనటువంటి తుమ్మెదలు ఆ ద్రవాన్ని స్వీకరించి మత్తెక్కి పడిపోతాయి అన్నమాట. అంటే దాంట్లో ఉన్నటువంటి తేనెను అంతగా స్వీకరిస్తాయి అక్కడ ఉన్నటువంటి తుమ్మెదలు. తేంగాదే పుక్కిరందు శీర్తములై పత్తి వాంగ, సమృద్ధులై కొట్టములో ప్రవేశించున్నటువంటి ఆ పశుశాలలో గోశాలలో ఉన్నటువంటి ఆవులన్నీ కూడా, బలిసినటువంటి ఆవులన్నీ కూడా పాలు పిండగా వస్తూ వస్తూ కుండలు నిండుతూనే ఉంటాయి. అంటే పశు సంపద పాడి సంపద సదా ఎల్లప్పుడూ కూడా ఎక్కువ సమృద్ధిగా ఉంటాయి. కుడం నిరైక్కుం వల్లల్ పెరుం పసుక్కల్ నీంగాద సెల్వం నిరైందు, కుండలు నిండినట్లు పాలనిచ్చు పశు సంపద పాడి సంపద ఇవన్నీ కూడా మనము ఈ 30 రోజులు చక్కగా అమ్మని ఆరాధన, స్వామికి ఆరాధన చేస్తే మనకి ఇవన్నీ కూడా జరుగుతాయని చెప్పి ముందుగానే మనకి ప్రయోజనాన్ని చెప్పింది. ఎలాగైతే వామనామూర్తి పెరిగి ఈ లోకాన్ని కొలిచాడో ఆ యొక్క త్రివిక్రమమూర్తిని ఆరాధన చేయాలి. అట్లాగే ఆయనకు ఆరాధన చేస్తే 3 వానలు పడాలి. ఆ 3 వానలు ఏమిటో మనందరికి కూడా తెలియజేసింది. బ్రాహ్మణులు, అట్లాగే రాజ్యాధికారము, అట్లాగే గృహిణి స్త్రీల యొక్క పాతివ్రత్యము, అట్లాగే ఆ యొక్క 3 వర్షాలు పడ్డ తర్వాత ఏం జరగాలి? అదిగోండి మనం తినేటువంటి వరి చేనులు అన్నీ కూడా సమృద్ధిగా ఉండాలి. ఎలా ఉండాలి? ఎప్పుడు కూడా వరి చేన్ల నిండుగా నీళ్లు నిండి అక్కడ దారి తెలియకుండా చేపలు ఎటు వెళ్ళాలో తెలియక పైకి ఎగిరి ఎగిరి పడుతూ ఉండేటువంటి సంపద. అట్లాగే అదిగోండి గోశాలలో ఉన్నటువంటి ఆవుల యొక్క ఆ పొదుగులో నుంచి పిండితే పాలని కుండలు నిండిపోతూనే ఉంటాయన్నమాట. దానికి ఒకసారి నేను పాలనివ్వను ఇంకా నీకు అని చెప్పేది ఉండదు, పాలు వస్తూనే ఉంటాయి. అంత సమృద్ధి, అంత ప్రయోజనము కలుగుతుంది ఈ యొక్క వ్రతం చేస్తే అని చెప్పి మనకి ముందుగానే ఆశ. ఎందుకు? మనం అందరం కూడా మానవులం, ఫలితము చూపిస్తే కానీ మనం పని చెయ్యం.
మనకి ఇది జరుగుతుందయ్యా, నాకు ఇది రావాలయ్యా, ఓ కృష్ణ నాకు ఈరోజు ఇది చేయవయ్యా అని చెప్పి ఆయన ప్రార్థిస్తూ ఉంటాం అన్నమాట. మనం అది కావాలని చెప్పేసి మనం పూజలు చేస్తాం. అది మనం చేసేటువంటి కాదు, మన అమ్మనే ముందుగానే చెప్పింది, మీకు ఈ ప్రయోజనం వస్తుంది కాబట్టి మీరు ఈ వ్రతాన్ని ఆచరించండి అని చెప్పి చక్కగా ఫలితాన్ని. అందుకే మనము ఆశీర్వచనాలలో ఈ యొక్క పాశ్రాన్ని చెప్తూ ఉంటాం. ఈ 30 రోజులు మనం చెప్పం, కేవలము ఆలయాలలో ఈ సందర్భంలో మాత్రమే తిరుప్పావైని ఇప్పుడు చెప్తాం, ఇప్పుడు ప్రబంధ నిగమనం కాబట్టి. తర్వాత ఆశీర్వచనాలు చేసేటప్పుడు ఓంగి ఉలహలందా అనుకుంటూ ఈ యొక్క పాశ్రాన్ని విశేషంగా చెప్తూ ఉంటాం అన్నమాట. ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి శ్లోకం, ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పాట అన్నమాట ఈరోజు. అందుకు ఆ తల్లికి మనం ఎంతో, ఎందుకు అంటే ఇక్కడ మళ్ళీ ఆచార్య రూపకాన్ని మనకి గుర్తు చేస్తూ ఉంటుంది ప్రతిసారి తల్లి. ఎందుకు ఆచార్యుడు అంటే, గురువు అంటే ఏమిటి మనందరికీ తెలుసు. భగవంతుణ్ణి చూపించేవాడు, ఆ భగవంతుడి యొక్క మార్గంలో నడిపించేవాడు ఆచార్యుడు. మనం ఇక్కడ ఉంటాం, అటుపక్కన భగవంతుడు ఉంటాడు. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలి అంటే మనకి వంతెన కావాలి. వంతెన అంటే తెలుసు కదా, ఒక ఫ్లైఓవర్ కావాలి. ఆ వంతెనలాగా ఉండి మనకి భగవంతుణ్ణి చూపించేవాడే ఆచార్యుడు. భగవంతుడి యొక్క మాటలని, భగవంతుడి యొక్క శ్రీకృష్ణ ప్రేమ రసాన్ని మన నోటికి రుచి చేసింది ఈ 30 పాటల ద్వారా ఆండాల్ తల్లి. ఇక్కడ ఆచార్య రూపకంగా కూడా కనబడుతుంది చూశారు తల్లి. అట్లాగా మనకి సదా కృష్ణుణ్ణి ప్రేమించాలి అని చెప్పి ఈ 30 రోజుల పాటల్లో ఈరోజు ప్రయోజనాన్ని చూపించింది ఆండాల్ తల్లి. ఆండాల్ దివ్య తిరువడిగళే శరణం. ఓమస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.